వర్షాలు విస్తారంగా కురవటంతో కురిచేడు మండలంలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. ఇప్పటి వరకు నామమాత్రంగా సాగు చేసిన రైతులు మంగళ బుధవారాల్లో పొగాకు, మిర్చి, కంది పంటల సాగును ఉధృతం చేయడంతో అటు రైతులు ఇటు కూలీలకు చేతినిండా ఉపాధి పనులు లభించాయి. మరోపక్క ముందుగా సాగు చేసిన పంటలకు రైతులు పోషకాలతో కూడిన ఎరువులు అందిస్తున్నారు. ఈ వర్షాల వల్ల రైతులకు ఈ ప్రాంతంలో ఎంతో మేలు చేసింది. సాగులో ఉన్న పత్తి, వరి నారుమళ్లను దర్శి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులతో కలిసి పంటలను పరిశీలించి తెగుళ్ల నివారణకు పనులు పలు సూచనలు, సలహాలు అందించారు.